Flax seed కారపొడి అన్నంలోకి టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ఇది ఏ విధంగా చేస్తారో ఈ వీడియోలో చూద్దాము. నాకు ముప్పావు గ్లాసు అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాను. దీనికి గాను హాఫ్ గ్లాస్ ధనియాలు, వన్ ఫోర్త్ గ్లాస్ శనగపప్పు, వన్ ఫోర్త్ గ్లాస్ మినపప్పు, చింతపండు నాలుగు రెబ్బలు, కరివేపాకు బాగా ఒక గ్లాసులు తీసుకోవాలి. ఒక ఆరు ఎండుమిరపకాయలు, పసుపు, కొమ్ములు నేనైతే ఇంట్లో పండింది తీసుకుని వేయించుకున్నాను అవి. అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయ, ఇది పసుపు అనమాట. ఇంట్లో పండింది ఎండలో పెట్టి వేయించుకుని అది కూడా దోరగా వేయించుకోవాలి. జీలకర్ర, ఇవన్నీ వేయించుకుని సరిపడా ఉప్పు వేసేసుకుని చిటికెడు ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది. వేసుకుని ఇవన్నీ గ్రైండ్ చేసేసుకుంటే మనకి ఫ్లాక్స్ సీడ్ పొడి రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకి టిఫిన్లలో కూడా చాలా బాగుంటుంది.